హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రిలో అద్భుతమైన వైద్య పరిజ్ఞానం మరియు శస్త్రచికిత్స నైపుణ్యంతో ఆసుపత్రి వైద్య బృందం అరుదైన దాగి డ్యూడెనల్ పర్పోరేషన్ అనే వ్యాధితో బాధపడుతున్న నల్గొండ జిల్లా మరిగూడ మండలానికి చెందిన బుర్ర రంజితనే యువకుడిని గ్యాస్ట్రి ఇంటిరాలజీ సర్జికల్ వైద్య నిపుణులు వెంకటేశ్ శ్రీపతి ఆధ్వర్యంలో శస్త్రచికిత్స చేసి ఆ యువకుడు ప్రాణాలు కాపాడిన సందర్భంగా గురువారం నల్గొండ పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ వివరాలు వెల్లడించారు

रुटी एवं टू ओल्ड मिस्टर रंजित थ्री डेस्डन अड़ो नोप कड़क उब्बर इला आल अडम ट्रीटमेंट मल्टीपल सीट स्का अल्रेडी अटी स्का चूसी कि डीजी रेल सी स्न रुपये किडनी डिसजिए इंकोस पारेटिक డయేరియా వాళ్ళు వచ్చిన పేరులో వాపులాగా అని మెడికల్ ట్రీట్మెంట్లో అవుతున్నాయి ఏసీటీలోనూ అది ప్రాపర్గా డైగ్నోస్ అవ్వలేదు త్రీ డేస్ తర్వాత సడన్ మనం షార్ట్నెస్ అవ్వలేదు అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఇట్లాంటివి వచ్చినప్పుడు దెన్ ఇక్కడి నుంచి మనకి రిఫరల్ అనేది వచ్చింది సో ఆ రోజు ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా నేను చూశాను చేసే ఎమర్జెన్సీలో చూసినప్పుడు నాకు మ్యాచ్ అవ్వలేదు ఆల్రెడీ సిటీ అయింది సిటీ స్కాన్లో ఉన్నవి మీరు ఇది క్లినికల్లో చూడటానికి మ్యాచ్ అవ్వలేదు సో నేను ఐ సస్పెక్టెడ్ కార్పొరేషన్ అంటే ఏదో పేగ్లో పర్ఫరేట్ అంటే ఏదైనా హోల్లాగా అలా పడి ఉంటుంది అప్పుడే ఇంట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అని ముందే అనిపించి నేను మళ్ళీ ఇంకొక రకమైన సిటీ స్కాన్ చేయించు మా యశోదీ హోడ్ సిటీ అండ్ సిటీ సో ఆ హైఎండ్ సిటీ ద్వారా ఇనిషియల్ సిటీలో కూడా ఐ సస్పెక్టెడ్ ఎ స్మాల్ పర్పరేషన్ దాన్ని నేను మళ్ళీ ఓవరాల్ కాంట్రాక్ట్స్ కూడా చేయించి కన్ఫర్మ్ చేసుకొని దెన్ ఐ ఫర్ సర్జరీ ఎమర్జెన్సీ సర్జరీ ఎమర్జెన్సీ ల్యాప్ట్ చేశాను చేసినప్పుడు ఆ పేగుతాలు చిన్న పేగు తాలూకా ఫస్ట్ పార్టీ పార్ట్ డోర్ నమ్మ అంటే పొట్ట అయిపోయి డోర్నం వచ్చే ప్లేస్ లో చిన్న వన్ సెంటీమీటర్ పర్ఫరేషన్ అంటే హోల్ అయ్యి అది మామూలుగా ఈ పర్ఫరేషన్ ఏంటంటే చిన్న పెద్దగా అట్లా అయిపోతే పేగులో వెంటనే అందరికి తెలిసిపోతుంది ఎందుకంటే ఒక ఎక్సరే చేసినా సరే సరిపోతుంది తెలిసిపోతుంది అన్నమాట రావడం గాలిగా తెలిసిపోతుంది సో ఇది డయాగ్నోస్ కాలేదు త్రీ డేస్ అది భరించి దాని తర్వాత ఊపిరితిత్తులోకి నీళ్ళు కూడా చేయాలి అంటే సెప్సెస్లోకి వెళ్తున్నాం సెప్సిస్ కానీ బాడీ సెఫ్టీకి వెళ్తుంది పేస్కెళ్ళి సో అంత స్టేజ్ దాకా వెళ్తున్నా కానీ నూనె వెళ్ళేదంటే పేసుకెళ్ళి అది కవర్ అయిపోయింది ఆ కవర్ అయిపోయిన దాన్ని మనం కనిపెట్టడం అండ్ దాన్ని క్లోజ్ చేయడం జరిగింది క్లోజ్ చేయడం ఓపెన్ చేసి దాన్ని సూచన చేసి చేయడం అనేది జరిగింది ఇట్ ఈస్ అ వెరీ రేర్ సిచ్యువేషన్ అక్కడ పర్ఫరేషన్ రావడం అనేది అండ్ డయాగ్నోస్ చేయడం కూడా ఇట్ ఇస్ డిఫికల్ట్ సో అందుకని అక్కడ డిలే అయింది అనమాట బాబు బట్ నా పేరు రంజిత్ నేను ఈ గ్యాస్ట్రబుల్ అనేది సివియర్ డిసీజ్ వల్ల పెయిన్ అనేది బాగా వచ్చింది కడుపులో అప్పుడు మేము ఇక్కడ లోకల్ హాస్పిటల్లో జాయిన్ అయినాం నలుగురులో వాళ్ళు త్రీ డేస్ ఉండి వాళ్ళు జస్ట్ కడుపులో ఏదో పెయిన్ లాగా వస్తుంది ఇది గ్యాస్ ప్రాబ్లమ్ అని చెప్పారు తర్వాత ఇక్కడ సిటీ స్కాన్ కూడా తీసినాం అందులో కూడా ఏ ఫోల్ ఎట్లాంటిది లేదని డాక్టర్ చెప్పారు తర్వాత నాకు పెయిన్ రావడం ఎక్కువ అయింది విపరీతంగా ఫీవర్ మోషన్స్ అవన్నీ కంట్రోల్ లేకుండా రావడం స్టార్ట్ అయింది తర్వాత నాకు కొంచెం బీపీ ఇవన్నీ డౌన్ అయ్యి బ్రీతింగ్ కూడా ప్రాబ్లం అయింది తర్వాత వాళ్ళు ఏదో సివియర్గా ఉంది ఇది ఏదో ఉందని అప్పుడు యశోదకి శ్రీపతి సార్కి రిఫర్ చేశారు అప్పుడు సార్ ఎంపడే అంబులెన్స్లో ఇక్కడి నుంచి మలక్పేట యశోదకి వెళ్ళాం అక్కడ సార్ ఎంపడే చూసి ఇదేదో ప్రాబ్లం ఉందని మళ్ళీ పైపు అవన్నీ పెట్టించి తర్వాత సిటీ స్కాన్కి పంపించారు తర్వాత అక్కడ సిటీ స్కాన్లో తెలిసింది ఏంటంటే లోపల చిన్న హోల్ లాంటిది ఏదో ఉన్నది అది పగలన్న పగవచ్చు లేకుంటే ఏదైనా హోల్ అయినా పడి గ్యాస్ ప్రాబ్లం వల్ల ఇట్లా వస్తుందని చెప్పేసి నైట్ ఎమర్జెన్సీ సర్జరీ చేయాలని నాకు మేము అక్కడికి సేవ సిక్స్కి రీచ్ అయితే ఎయిట్కి రిపోర్ట్స్ వచ్చినాయి నైన్కి ఇది ఏదైనా మళ్ళీ ఒకసారి పేరెంట్స్ని పిలిచి వాళ్ళకు ఒక ఇట్లా అయింది ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి ఎమర్జెన్సీ సర్జరీ అని చెప్పేసి నైట్ నన్ను నైట్ టూకే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి త్రీకి సర్జరీ స్టార్ట్ చేశారు తర్వాత యాక్చువల్గా నాకు కూడా తెలియదు సార్ నాకు కూడా డాక్టర్లు ఏం చెప్పలేదు ఫస్ట్ ఇది ఇంత సివియర్గా ఉందని తర్వాత సర్జరీ అని కూడా ఎవరు చెప్పలేదు వాడికి వెళ్ళాక డైరెక్టు అక్కడ చరిత్ర భయపడతారేమో అని చెప్పలేదు ఎవరు డైరెక్ట్ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాక మార్నింగ్ నాకు అనేది మార్నింగ్ తెలిసింది మార్నింగ్ ఎయిట్ నైన్కి నెలకి వచ్చాక ఫుల్ ఇన్వెస్టిక్సా ఇచ్చారు తర్వాత అప్పుడు డాక్టర్ చెప్పాడు నీకు ఇది ఇట్లా జరిగింది ఇట్లా ఉంది కొంచెం ఒక టూ డేస్ త్రీ డేస్ నీకు ఇట్లా వెంటిలేషన్ మీదనే ఉండాలి నువ్వు టూ డేస్ దాకా అని చెప్పి అప్పుడు డాక్టర్ చెప్పాడు తర్వాత త్రీ డేస్ టూ డేస్ తర్వాత వెంటిలేషన్ తీసేశాను తర్వాత ఇక థర్డ్ డే నుంచి ఫిజియో వచ్చేసి వాకింగ్ కొన్ని ఎక్సర్సైజ్ చేపించి ఒక ఫోర్ ఫైవ్ డేస్లో రికవర్ చేసేసి ఫిఫ్త్ డే ఇంటికి వచ్చేసి యశోద వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు నా మీద సరే మనీ అవుతుంది కానీ యశోదలో ట్రీట్మెంట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది అది నా వరకు నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే యశోద ఇస్ బెస్ట్ అండి ధన్యవాదాలు ఫస్ట్ కట్టు నొప్పితోటి మా బాబు బాధపడుతున్న విషయాన్ని అసలు తట్టుకోలేనంత నొప్పి ఆటోలో తీసుకొస్తుంటే ఆటోనే తన్ని ఆటో ఆటలే ఆ నొప్పి తట్టుకోలేక అంత ఇబ్బంది జరిగి ఆ సాయినాస హాస్పిటల్లో మూడు రోజులు మేము ట్రీట్మెంట్ తీసుకున్నాము అందులో వాళ్ళు కూడా స్కానింగ్ తీసురు కానీ దాంట్లో పేగు దగ్గర ఒక పేగు దగ్గర ముడత రాగు ఉందని చెప్పేది కానీ ఓలేని చెప్పలేదు దానికి సంబంధించి మోషన్ రావట్లేదు ఫస్ట్ ఆయన నొప్పితో ఉంది షుగర్ షుగర్ జ్వరం బాగుంది ఇక మోషన్ రాకుంటే మోషన్ వస్తే ఇది కీర్ అవుతుందని చెప్పేది కానీ దానికి ట్రీట్మెంట్ నడిస్తే మోషన్ వచ్చింది మోషన్ వచ్చింది కానీ ఇక కట్రోలు అయితే నొప్పి ఇంకా మొత్తం లోపల ఇవన్నీ కావాలని ఏది ఏమైనా శ్రీపత్ సార్ శ్రీ సర్వ వల్ల మా బాబు ఈరోజు మీ దగ్గరకు వచ్చినట్టు చాలా సంతోషపడుతున్నాం లేకపోతే మాకు లైఫ్ లేదు మా బాబు బీటెక్ బీటెచ్ జేటులో ఫీజు తీసుకున్నాడు చదువు వ్యక్తి ఆయనకి ఎవరు ఇబ్బంది జరిగితే మా లైఫ్ ఇదిలే సార్ శ్రీపత్ సార్ ఆయన శ్రీ సార్ టోటల్ ఏదో కానీ సరే పైసలు అయితే అయినాయి కానీ వైద్యం అనేది మా బాబు మళ్ళీ మా కింద మాట్లాడే బాబు మేము ఎక్కడ కూడా ఇంకా ఎవరిని ఆశించలేదు సార్ కూడా మాట్లాడుకున్నా సార్ సార్ ఏం చెప్తే నువ్వు సార్ ఏం చెప్తే అది చేసాం అది మాకు మంచి జరిగింది దీనికి సంబంధించి కాబోదండి మాట్లాడచ్చు హలో నమస్తే అండి నేను డాక్టర్ రాపోలు అనిల్ కుమార్ సైన్యాస హాస్పిటల్ రంజిత్ మా హాస్పిటల్కి వచ్చారు ఇనిషియల్గా గ్యాస్ ప్రాబ్లం అని సో మేము దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాం సో చిన్నగా నొప్పి తగ్గింది మళ్ళీ నొప్పి పెరిగింది తర్వాత మూత్రం రావడం ఇవ్వని ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ప్రాబ్లం పెరగకుండా పోయారు సో ఇనిషియల్లీ నేను వాళ్ళ ఫాదర్కి థ్యాంక్స్ చెప్పాలి మా మీ నమ్మకం పెట్టుకొని సార్ చూడండి సార్ చిన్నగా మేము తర్వాత సిటీ స్కాన్ తీసినప్పుడు కూడా సిటీ స్కాన్లో ఏ ప్రాబ్లం లేదు మొత్తం నార్మల్గా ఉంది అని కూడా వచ్చింది అల్ట్రాసౌండ్ నార్మల్ వచ్చింది సిటీ స్కాన్ నార్మల్ వచ్చింది మంచి నెక్స్ట్ డే కూడా మోషన్ పోయా గ్యాస్ తీసుకు దట్ అన్నీ నార్మల్ ఉన్నాయి కానీ ఒక టైంలో రన్ సార్ నాకు మంచిగా నాకు రేపు ఎగ్జామ్ ఉంది నేను ఎగ్జామ్ కూడా వెళ్దాను అన్నాడు బట్ వీ గాట్ సంథింగ్ డౌట్ అయితే నేను అదో వాళ్ళ ఫాదర్ చెప్పాను నాకు ఒక దగ్గర మొత్తం క్లియర్ అయితే కాలేదయ్యా ఒక ఒక డౌట్ ఉంది నేను సార్తో మాట్లాడాను ఒకసారి మీరు వెళ్ళి కలవండి నాకు ఎక్కడో చిన్న పాయింట్ డౌట్ ఉందని వాళ్ళ ఫాదర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళ ఫాదర్ ఇప్పుడున్న పరిస్థితి లేదు మనం ఒక అడ్వైజ్ ఇచ్చే డొప్పల హాస్పిటల్ పై వంద అడ్వైజులు వచ్చి అంటే డైవర్షన్ అయ్యేది కాకపోతే వాళ్ళ ఫాదర్ మామీ నమ్మకం పెట్టిన డైరెక్ట్ సార్ దగ్గరికి వెళ్ళారు కానీ సార్ అసలు ఆ కేసు ఇంకా కొంచెం లేట్ అయినా ఇబ్బంది అయ్యేవాడు నైట్ నైట్ చూసుకొని సార్ అప్పటికప్పుడు డయాగ్నోస్ చేసుకుని నైట్ నైట్ సర్జరీ చేయడం వల్ల ఒక లైఫ్ సేవ్ అయింది ఎస్ థ్యాంక్స్ సార్ అండ్ యశోద హాస్పిటల్ అంత ఎమర్జెన్సీగా కేసు టేకప్ చేసుకొని ఒక లైఫ్ని సేవ్ చేసిన ఎందుకంటే యాజ్ అ డాక్టర్గా అంత ఎన్ లైఫ్కి ఏమో నైన్ అంటే లైఫ్ ఆఫ్ మేము రిగ్రెట్ అయితే అయ్యో మేము ట్రీట్మెంట్ చేయలేకపోయింది కానీ సార్ విత్ ద హెల్ప్ ఆఫ్ యశోద అండ్ సార్ వల్ల ద సేమ్ డే ట్రీట్మెంట్ జరిగి ఇప్పుడు తను ఎంత యాక్టివ్ ఉందో వీ కెన్ సే దట్ దట్ వాజ్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ అండ్ ఐ థ్యాంక్స్ సార్ అండ్ యశోద హాస్పిటల్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ

బట్ ఎవ్రీ మంత్ డిస్కస్ డిస్కసింగ్ మీరు ఒక్కసారి మీ యూనియన్ వాళ్ళు కానీ అసోసియేషన్ కానీ ఒక డిస్కస్ చేసుకొని ఒక డేట్ పెట్టండి కానీ అందరికి ఎందుకంటే పది మంది డాక్టర్లు మనకి నెలకి విజిట్ వస్తారు పది మంది వస్తారు ఓన్లీ ఇక్కడ నలుగుంటే దాంట్లో ఆల్మోస్ట్ సెవెన్ మెంబర్స్ బిలాంగ్స్